సిరా పుత్రుడైన యేసు జ్ఞాన గ్రంథము నలభై ఎనిమిదవ అధ్యాయము ఒకటి నుండి పద్నాలుగు వరకు. అటు పిమ్మట ఏలియా నిప్పు మంట వలె పొడచూపెను, అతని పలుకులు దివిటి వలె మండెను. అతడు కరువును కలిగించెను. అతని పట్టుదల వలన చాలా మంది అసువులు కోల్పోయిరి. ఆ భక్తుడు దేవుని పేర ప్రవచించి వర్షము నాపివేసెను. మూడు మారులు అగ్నిని కురిపించెను. ఏలియా, నీ అద్భుతములు ఎంత ఆశ్చర్యకరమైనవి! అట్టి కార్యములను ఇతరులెవరైనా చేయగలరా? ప్రభువు పేరు మీదుగా నీవు చచ్చిన శవమును బ్రతికించితివి. పాతాళము నుండి అతనిని వెలుపలికి కొని వచ్చితివి. నీవు రాజులను సుప్రసిద్ధులను మంచము పట్టించితివి. వారిని వ్యాధిగ్రస్తులను కావించి మరణము పాలు చేసితివి. సీనాయి కొండ మీద నీవు ప్రభువు మందలింపను ప్రభువు మందలింపులను ఆలించితివి. ఆయన శత్రువులను శిక్షించునని చెప్పిన మాటలను వింటివి. ఆ శిక్షను నిర్వహించుటకు ఒక రాజును అభిషేకించితివి. నీ అనుయా నీ అనుయాయులుగా ప్రవక్తలను అభిషేకించితివి. దేవుడు నిన్ను మంటలతో కూడిన సుడిగాలిలో నిప్పు గుర్రములు లాగెడి రథమున మేఘములలోనికి కొనిపోయెను. నీవు నిర్ణీత సమయమున తిరిగి వచ్చి హెచ్చరికలు చేసెదవనియు దేవుని కోపము ప్రజ్వరిల్ల ప్రజ్వరిల్లక ముందే దానిని చల్లార్చెదవనియు తండ్రులకు కుమారులకు రాజీ కుదిర్చేదవనియు ఇశ్రాయేలు తెగలను ఉద్ధరించేదవనియు లేఖనములు నుడువుచున్నవి. నీ ఆగమనమును దర్శించు వారును ప్రేమతో జీవించి చనిపోవు వారును ధన్యులు. మనము కూడా జీవమును పొందుదుము. ఏలియా సుడిగాలిలో కలిసిపోగా అతని ఆత్మ ఎలిషాను ఆవగించెను. ఎలిషా జీవించినంత కాలము ఏ రాజును అతనిని భయపెట్టజాలడయ్యెను. ఎవరు అతనిని లొంగదీసికొనజాలరైరి. ఎట్టి కార్యమును అతనికి కష్టమనిపించలేదు. చనిపోయిన పిదప కూడా అతని దేహము అద్భుతము చేసెను. జీవించి ఉన్నప్పుడు అతడు అద్భుతములు చేసెను. చనిపోయినప్పుడు కూడా మహిమలు ప్రదర్శించెను. ఇది ప్రభుని వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. మత్తయి సువార్త ఆరవ అధ్యాయము పరిశుద్ధ వచనములు ఏడు నుండి పద్నాలుగు వరకు. అన్యుల వలె అనేక వ్యర్థ పదములతో మీరు ప్రార్థింపవలదు. అటుల చేసిన గాని దేవుడు తమ మొర నాలగింపడని వారు భావింతురు. కాబట్టి వారి వలె మీరు మెలగరాదు. మీకేమి కావలయునో మీరడుగక మునుపే మీ తండ్రి ఎరిగి ఉన్నాడు. మీరిట్లు ప్రార్థింపుడు: పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పవిత్ర పరుపబడునుగాక, నీ రాజ్యము వచ్చునుగాక, నీ చిత్తము పరలోక మందు నెరవేరునట్లు భూలోక మందును నెరవేరునుగాక. నేటికి కావలసిన మా అనుదిన ఆహారమును మాకు దయచేయము. మా యొద్ద అప్పు పడిన వారిని మేము క్షమించినట్లు మా అప్పులను క్షమింపుము. మమ్ము శోధనలో చిక్కుకొననీయక దుష్టుని నుండి రక్షింపుము. పరులు చేసిన దోషములను మీరు క్షమించిన ఎడల పరలోకమందలి మీ తండ్రి మీ దోషములను క్షమించును. పరులు చేసిన తప్పులను మీరు క్షమింపని ఎడల మీ తండ్రి మీ తప్పులను క్షమింపడు. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగును గాక.